లేదు, ఎంటైర్ డిస్ట్రిక్ట్ కిందనే పెట్టండి అట్లాగా. ఇంగ్లీష్ కదా, ఓకే. అడుగుతారా, చెప్పేద్దామా యాజ్ it is. Montha తుఫాన్ ప్రభావంగా ఎన్టీఆర్ జిల్లాలో అప్రమత్తంగా ఉన్నాము. పబ్లిక్ అందరినీ అలర్ట్ చేసే చేయడం జరిగింది. ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు ముఖ్యంగా విజయవాడ నగరంలో ఎక్కువ వర్షం పడే అవకాశం ఉంది as per the predictions and forecast. అదే ప్రకారంగా ప్రజలందరినీ అప్రమత్తం చేసి ఉంచాము. వీలైనంత వరకు బయటికి రాకుండా ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పాము. ఎక్కడైతే కొండ చర్యలు పడే అవకాశం ఉందో అక్కడ ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తీసుకెళ్లడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అక్కడ విస్తృతంగా అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాము. ప్రజలు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఆ జాగ్రత్తలు తీసుకోవాలని అందరూ గ్రహించారు. సో ఇదే ప్రకారంగా విలేజ్ ఏరియా, రూరల్ ఏరియాలో కూడా మనకు మళ్ళీ తిరువూరు అలాగే నందిగామ ఏరియాలో కూడా ఎక్కడైతే వరద ప్రాంతం ఎక్కువ ఉంది. అలాగే కొండ చర్యలు పడే అవకాశం ఉంది, అక్కడ కూడా అలర్ట్ పెట్టాము. దాదాపు నూట ఎనభై తొమ్మిది పునరావాస కేంద్రాన్ని గుర్తించాము. ఇప్పటికి ఒక యాభై కేంద్రాల వరకు యాక్టివేట్ చేసాం. ఇక పది మంది ఇరవై మంది వచ్చి అక్కడ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ప్రమాదం లేదు కానీ మనం అలర్ట్గా అయితే ఉన్నాం. పునరావాస కేంద్రంలో కావాల్సిన అన్ని ఏర్పాట్లు, ముఖ్యంగా అక్కడ నీళ్లు, మంచి ఫుడ్, అలాగే వాళ్ళకి బెడ్డింగ్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే మెడికల్ క్యాంప్ కూడా పెట్టున్నాము. ప్రజలకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఇది స్టేట్ నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్న ఆ టీసీ తీసుకుని మళ్ళీ ప్రతి ఒక్కరితో మాట్లాడి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉండాలి అనేది చెప్పడం జరిగింది. అలాగే ఈ డేటా అనలిస్ట్ చేసుకుని ఎప్పటికప్పుడు వచ్చే వర్షం వల్ల ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది, దాన్ని ముందుగానే తెలియజేసి ఆ ఇబ్బంది కలగకుండా చూసుకోండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మన ఎన్టీఆర్ జిల్లాలో చూసుకుంటే విజయవాడలో దాదాపుగా ఈ రోజు నూట అరవై రెండు మిలీమీటర్ వర్షం ప్రిడిక్షన్ ఉంది. అంటే దాదాపుగా పాయింట్ త్రీ ఫైవ్ టీఎంసీ ఒక్క రోజులోనే పడుతుంది. సో అంత నీళ్ళని మనం డ్రైన్ అవుట్ చేయాలంటే మనకు మూడు మెయిన్లీ మూడు కెనాల్స్ ఉన్నాయి. ఆ కెనాల్స్లో overall per hour drain out capacity వచ్చి point zero four T M C. So అలాగనుకుంటే మనకు minimum four to five hours ఎక్కువ నీళ్లు రోడ్డు మీద ఉండే అవకాశం ఉంటుంది. అది పబ్లిక్ తెలియజేసి పబ్లిక్ ఎవరు బడి రాకుండా చూసుకుంటే వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ ఉండదు, సేఫ్గా కూడా ఉంటారు. ఇదే పని మీద ఉన్నాము. ప్రజలందరికీ అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తున్నాము. ఆ పబ్లిక్ కూడా మళ్ళీ రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు రేపు వర్షం ఎక్కువ ఉంటాయి కాబట్టి బయటికి రావడం ఏమైనా ఉంటే ఓన్లీ అత్యవసర పరిస్థితులు, ఎందుకంటే తప్పని పరిస్థితులు వెళ్లాల్సిందే, మెడికల్ ఎమర్జెన్సీ ఉంది అటువంటి పరిస్థితి తప్పితే నార్మల్గా బయట రావడము, బయట తిరగడము, అట్లాగే ఈ బైకుల మీద మెయిన్లీ వెళ్ళడం ఇటువంటి దయచేసి కంట్రోల్ చేసుకోండి. ఇంట్లోనే ఉండండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అడ్మినిస్ట్రేషన్ అనుకుంటే జిల్లా స్థాయి కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. ఆ నంబర్కి ఫోన్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ తెలియజేయచ్చు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Yeah Uh, as part of preparedness uh, to face the Montha Tufan, so N T R district administration is prepared and the central command control room is established, and everywhere up to village level uh, response teams are kept on high alert. So today second day of the Montha Tufan, so we are expecting highest rainfall in the Vijayawada city. So to drain out the uh, rainfall water, uh, all the canals are kept vacant and uh, everyone is alert. All the departments, mainly police, revenue, irrigation department, R and B department and electricity departments are working in unison, and all are on the same board. Uh, public are being alerted every time. And also in urban area where there is a landslide issues uh, in uh, hill areas, so the public are alerted well in advance and they are all uh, being shifted to the rehabilitation centers. So about thirty-five rehabilitation centers within the city and uh, total uh, one eighty-nine rehabilitation centers have been identified. About fifty centers have already been activated. Around ten to fifteen people are coming there and having their breakfast and going home. Uh, especially in these landslide areas, we are urging the public to be alert and come to rehabilitation center well in advance so that the uh, danger situation can be avoided. So next two days it is like high alert in the district. So I request everyone to cooperate with administration and to uh, follow the instructions. So if you have any uh, doubts or if you need to know any information or if you want to communicate anything with the government, so you will be, uh, you have given the uh, Central Command Control Room number, so you can directly call to that number and communicate the information. So twenty-four by seven this command control room and this number will be active. So I request every citizen of the N T R district to make use of this facility.